ఈ కథ మహాభారతంలోని విదురుని గురించి. దూరంగా సూర్యుడి యొక్క వెలుగులో hasthinapuram నగరం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొబ్బరి చెట్ల మధ్య గురుకులం ఉంటుంది. అందులో ఒక బాలుడు ప్రశాంతంగా ధ్యానం చేస్తూ ఉంటాడు. ఈ యొక్క బాలుడిని మనం మహాభారతంలో చూసి ఉంటాం. అలాగే ఇతని గురించి మనం చదివి ఉంటాము. అయితే పూర్తిగా ఇతనిని మనం ఎవరు గమనించలేదు. ఇతని యొక్క మాటలు పాండవుల జీవితానికి ఒక మార్గదర్శకాన్ని చూపించింది. ఇతని యొక్క నిశ్శబ్దం ధృతరాష్ట్రుని హృదయాన్ని బాగు చేయలేకపోయింది. ఇతడు ఎవరంటే ఇతనే విదురుడు. ఒకరోజు భీష్ముడు వరుణుల్ని పిలిపించి రాజులకు భార్యలను సమకూర్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంతలో ఒక దాసి పుట్టిన అబ్బాయిని చూపిస్తాడు. అతనెవరో కాదు, అతడే విదురుడు. విదురుడు ఒక దాసి గర్భంలో జన్మించాడు. అతడి తండ్రి ఒక మహామహుడు. ఎవరంటే వ్యాసుడు. కానీ అతడి జన్మ గౌరవం పొందలేకపోయింది. అయితే అతని విద్య మాత్రం అతన్ని ఒక గొప్ప తత్వవేత్తగా మార్చింది. చిన్న పిల్లల వయసులో ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు మరియు విదురుడు కలిసిమెలిసి ఒకే చోట గురుకులంలో విద్యని నేర్చుకున్నారు. అయితే విదురుడు ఎప్పుడూ ప్రశాంతంగా శ్రద్ధగా ఉండేవాడు. అందరితో కలిసిమెలిసి ఉంటాడు. విదురుడి యొక్క అసలు పేరు విద్యుత్విఘ్నుడు. కానీ అతడిని అందరూ విదురుడు అని పిలిచేవారంట. విడివిడిగా నిలబడేవాడు విదురుడు. అందరి మధ్య ఉండి కూడా అతను ఒకవైపు నిలిచాడు. అదే ధర్మ మార్గంలో నిలిచాడు. ఒకరోజు ధృతరాష్ట్రుడు సింహాసనం మీద కూర్చుని ఉంటాడు.
విదురుడు అతని వద్దకు వచ్చి ఒక పెద్ద విషయాన్ని కూడా సున్నితంగా అర్థం తెలియచేస్తూ ఉంటాడు విదురుడు. కొన్నాళ్ళకి విదురుడు హస్తినాపుర రాజ్యానికి మంత్రి అవుతాడు. అయితే అతడు ఎప్పుడూ ధర్మం చెప్పేవాడు. కౌరవుల పక్షాన ఉండి కూడా అతను పాండవులకి ధర్మాన్ని అయితే బోధించేవాడట. అంతటి ధర్మాత్ముడు విదురుడు. ఒకరోజు రాజసూయ యాగం తర్వాత శకుని చతురతలో పాండవులను ఆటలో మట్టి కొడతాడు. అంతలో విదురుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వస్తాడు. విదురుడు వచ్చిన ధృతరాష్ట్రుడితో ఇలా చెబుతాడు. ఏమని అంటే, ధర్మం ఓడిపోతే రాజ్యం నిలబడదు అని చెబుతాడు ధృతరాష్ట్రుడితో. కానీ విదురుని మాటలను ధృతరాష్ట్రుడు ఏమాత్రం పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంతో వ్యవహరిస్తాడు ధృతరాష్ట్రుడు. ఒకరోజు అరణ్యంలో కూర్చుని ఉంటాడు ధర్మరాజు. అతని దగ్గరికి ఒక రహస్యమైనటువంటి సందేశం అయితే వస్తుంది. అది విదురుడి యొక్క చేతిరాత యొక్క సందేశం. ఆ యొక్క సందేశం ఏమని ఉంటుందంటే, అందులో ధర్మాన్ని మరవద్దు ధర్మరాజా అని ఆ సందేశంలో రాసి ఉంటుంది. విదురుడు మాత్రం ధర్మాన్ని పోషించడానికి ఆ యొక్క హస్తినాపుర రాజ్యంలోనే ఉండిపోతాడు. కానీ అతని మనసంతా ఎప్పుడు పాండవుల వైపే ఉంటుంది. ఒకానొక రోజు దుర్యోధనుడు కోపంగా విదురుడిని నీవు ఒక దాసుడివి అని అంటూ విదురుడిని చాలా ఘోరంగా అవమానిస్తాడు. అప్పుడు కూడా విదురుడు నిశ్శబ్దంగా రాజ్య ప్రాంగణాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. విదురుడు రాజ్యం వదిలి అడవికైతే వెళ్ళిపోతాడు.
ఎందుకంటే విదురుడు ధర్మాన్ని వదిలి అధికారాన్ని నిలబెట్టుకోలేడు కనుక అతను వెళ్ళిపోతాడు అడవికి. ఒకరోజు విదురుడు గంగా నదీ తీరాన ధ్యానం చేస్తూ ఉంటాడు. అప్పుడు విదురుడు చుట్టూ జంతువులు, శాంతత ఉంటుంది. అప్పుడు అక్కడికి ఒక యువకుడు విదురుడి యొక్క దర్శించడానికి వస్తాడు. అతడే ధర్మరాజు. విదురుడు కేవలం ఒక మంత్రే కాదు, ఆయన ఒక తత్వవేత్త కూడా, ఒక సాధువు కూడా. ఆయన బోధనలో విదురనీతి అనే పేరుతో ఇప్పటికీ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఒకరోజు విదురుడు నదీ ఒడ్డున ప్రశాంతంగా కూర్చుని ఉంటాడు. అతని ప్రాణం నెమ్మదిగా అతనిని వదిలివేసి పోతూ ఉంటుంది. అతడి ముఖంలో ధ్యానం మరియు నిశ్శబ్దం మాత్రం కనిపిస్తూ ఉంటుంది. విదురుడు తన జీవితం అంతా ధర్మానికి అంకితం చేశాడు. కానీ అతనికి శకుని కూడా భయపడేవాడు. ఎందుకంటే ధర్మానికై జీవించిన మహామేధావి, మంచివాడు, ధర్మాత్ముడు, మంచి ధర్మ సందేశాన్ని బోధించినవాడు. కాబట్టి విదురుడిని చూసి కూడా శకుని అయితే భయపడతాడు. ఈ రోజుల్లో కూడా విదురుడి యొక్క బోధనలు ఆధునిక జీవితం కోసం మార్గం చూపుతూ ఉంది. ఈ కథ మహాభారతంలో మౌనంగా నిలిచిపోయిన ఒక జూహ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.